Welcome to MMC news.
నేను పిలవగానే ఈ మీడియా సమావేశానికి ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను రాష్ట్ర మున్సిపల్ వింగ్ సెక్రటరీగా నాకు అవకాశం కల్పించడం జరిగింది. అంతేకాకుండా మన తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారి ద్వారా మా రామన్న గారు టీఏసీ మెంబర్గా, టెలిఫోన్ అడ్వైజింగ్ కమిటీ మెంబర్గా నాకు అవకాశం కల్పించారు. ఈ రెండు కారణాల చేత ఈ రెండు పదవులు నాకు ఇప్పించిన మా పెద్దలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా మీ ద్వారా. ఎందుకంటే అది అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి నేను కావచ్చు, 20వ వార్డు కౌన్సిలర్ కళ్ళు మల్లీశ్వరి భర్త అయినటువంటి కళ్ళు సతీష్ కుమార్ కావచ్చు, అదేవిధంగా 13వ వార్డుకి సంబంధించిన వెంకటేశ్వరులు కావచ్చు, అబూబకర్ కావచ్చు, మొగ్గులు కావచ్చు, ఫజుల్లా కావచ్చు, ఇలా చాలామంది కార్యకర్తలు వివిధ వార్డుల్లో ముందు నుంచి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా వెంకటగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉపాధ్యక్షులుగా, సెక్రటరీలుగా, జాయింట్ సెక్రటరీలుగా అందరికీ వివిధ విభాగాల్లో ఇంచుమించు ఒక 14-15 విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాల్లో మా కార్యకర్తలకు అందరికీ కూడా మా రామన్న గారు అవకాశం కల్పించినందుకు వారి తరఫున కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటున్నా, రాబోయే కాలంలో మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకునేసి వెంకటగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నేదురుమల్లి కుటుంబానికి ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మీ ద్వారా వాళ్ళని చేతులెత్తి వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తూ ఉంది శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి నేదురుమల్లి కుటుంబం. మనకి ఈరోజు వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నేటి యువతరానికి అది తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, నేటి యువతకు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే యువతే ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దశ దిశ నిర్దేశించేది యువత అని చెప్పి వారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా. మన వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి నేదురుమల్లి కుటుంబం శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసింది. అందులో భాగంగా 9th battalion. ఈరోజు ఆ 9th battalion వల్ల మన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో వెంకటగిరి అనేది మనకు స్పష్టంగా ఉంటుంది. ఈ 9th battalion వల్ల చాలామంది వెంకటగిరి స్థానికులు ఆ రోజు యువత నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి యువతకి ఈరోజు ఎంతోమంది ఎస్ఐలుగా, ఏఎస్ఐలుగా, సిఈ స్థాయికి పోయి ఉన్నారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ 9th battalion ఉన్నందువల్ల ఆర్థికంగా కూడా మన వెంకటగిరి ప్రాంతం అనేక విధాలుగా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉంటారు. ఆ చేనేత కార్మికుల కుటుంబంలో నుంచి చదువుకునేటువంటి యువతకు వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, వాళ్ళకి ఆ యొక్క సంబంధించిన కోర్సు చదవాలనే ఉద్దేశంతో మన దేశంలోనే నాలుగోది అయినటువంటి హ్యాండ్లూమ్ టెక్నాలజీని ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి తీసుకొచ్చారు. ఆ ఇన్స్టిట్యూట్ వల్ల ఈరోజు మన వెంకటగిరి యొక్క ప్రతిష్ట ఇంకా పై స్థాయిలో వెళ్ళింది. అంతేకాదు, నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం ఈరోజు రాష్ట్రంలో చెప్పుకోదగ్గ నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా నిమ్మ మీద ఆధారపడేటువంటి రైతాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉద్దేశించి నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మన వెంకటగిరి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తాగునీటి కోసం తహతహలాడుతున్న సందర్భంలో ఆ రోజు పెద్దలు నేదురుమల్లి రాజలక్ష్మమ్మ మంత్రిగా 2005లో బాధ్యతలు స్వీకరించినప్పుడు మీరందరూ ఆమె పెద్ద పెద్ద మనసుతో గెలిపించినప్పుడు ఆమె ఈ వెంకటగిరి ప్రాంత వాసులకు నీటి దాహార్తి తీర్చడం కోసం 97 కోట్ల రూపాయలతో ఆ రోజు 2005లో సమ్మర్ స్టోరేజ్ని తీసుకురావడం జరిగింది. ఆ సమ్మర్ స్టోరేజ్ వల్ల ఈరోజు మన వెంకటగిరి ప్రాంతంలో ఇంచుమించు సుమారు 60-70 మంది ప్రజానీకానికి దాహార్తి తీర్చినటువంటి సమ్మర్ స్టోరేజ్ అది. ఈరోజు ఆ సమ్మర్ స్టోరేజ్ని అన్ని విధాలుగా ఆ పైప్ లైన్లన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించి ఇంకా ఏదన్నా ఉంటే ఇంకొక 50-60 సంవత్సరాలు, ఇంకొక 50, 60, 70 మంది ఇంకా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ముందు చూపుతో వాటిలంతా కూడా ఇంకొక అదనంగా మన రామకుమార్ రెడ్డి గారు మన జగనన్న పాలనలో దానికి ఒక 105 కోట్ల రూపాయలు మంజూరు చేసిన సందర్భం కూడా ఒకసారి ఆలోచించండి. రాబోయే కాలంలో ఆయన నేదురుమల్లి వారసుడైనటువంటి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారికి వెంకటగిరి శాసనసభ్యుడిగా ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మీ ద్వారా వెంకటగిరి ప్రాంత ప్రజలకి చేతులెత్తి వేడుకుంటున్నా.